ఇందాక ఇక్కడికి వస్తుంటే దారిలో పాప వచ్చి మీ పొలుగులా ఆ పాప మీ పాపని ఒప్పేసుకుంటారు మీరు మీ ఆస్తులు సగమోటార్ రసమంటే రాసిస్తాను ఎవరు ఆ నాగలక్ష్మి కూతురేనా అవునక్క ఆమె చెక్క చూసావా చూసావా ఆ డౌట్ ఒక్కదానికే అనుకున్న కూర అందరికి వచ్చేసింది ఏదో ఒక రోజున ఆ ద ఆస్తి కోసం ఇంటి మీదకి మీదకొస్తుంది చెప్తాను ఇలా బావని కోసదు మీకు వద్ద ఆ పనులో ఉండు హెల హలా బోలే ఉడవయా అండి ఈ అందరికీ బాగా నచ్చేసాయి నేను పర్మనెంట్ గా ఉంచేస్తుంటానే ఏంటి అర్జెంట్ గా రమ్మను లొకేషన్ ఎదురుంది కబుర్లు చెప్పుకోవడానికి హలో మనం కబుర్లు చెప్పుకోవడానికి ప్రేమించుకోవడానికి ఊర్లో ఉన్న అన్ని లొకేషన్స్ అయిపోయాయి మా నాన్న ఫారెన్ సంబంధాలు చూస్తున్నాడు నువ్వు వెళ్ళి మా నాన్న దగ్గర మన పెళ్లి గురించి మాట్లాడు మీ నాన్న అవును నువ్వు ఎలాగో ఫారెన్ వెళ్లాలనుకుంటున్నావు మా నాన్న కూడా ఫారెన్ సంబంధాలే చూస్తున్నాడు నువ్వు వెళ్ళి మాట్లాడితే ఆయన ఎగిరి గంతేస్తాడు మన పెళ్లికి పందిరేస్తాడు పందిరేయటం కాదు పాతేస్తాడు ఏ మీ నాన్న ఒప్పించడం ఈజీ కాదు ఏదో స్కీమ్ వేయాలి స్కీమ్ ఏంటి మా నాన్న నీకు ముందే తెలుసా అంటే మీ నాన్న కదా ఆపండి ఏంట్రా మొత్తం పంట అయిపోతుందేమో ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుందే

ఒక అమ్మాయి పెళ్లికి ముందు పరిచయం అయిన వాళ్ళందరినీ వదులుకుని పెళ్లి చూపులకు వచ్చిన వాడిని భర్త అనుకుని ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్నో ప్లాన్లు వేసుకుని బాగా ప్లాన్ చేసుకున్నారు మా వాడితో పెళ్లి ఇచ్చి వాళ్ళు లేపేసి రాడుతో కొట్టి లేపేసి నేను చెప్తున్నా లేనా మీరు సింగపూర్లో లో సెటిల్ అయిపోదామని బాగా ప్లాన్ చేసుకున్నారుగా పెద్ద ప్లాన్ వేశారు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడో అడుగు వాడిని హలో ఎందుకు క్యాన్సిల్ చేశారు నీకు వాడికి తెలియదా ఐరన్ రాడ్ గురించి తెలియదా క్రేజీ సెల్ఫీల గురించి తెలియదా సెల్ఫీలు ఏంటి వాలలో నిద్ర మాత్రల గురించి తెలియదా లేకపోతే హైట్ పర్సనాలిటీ మ్యాచ్ అని ప్లాస్టిక్ సర్జరీ గురించి తెలియదా అన్ని రాష్ట్రలంతా ఉత్తరంలో రాజు ఏం నటిస్తున్నావే నంగనాతి మీ ఎన్ఆర్ఐసంతా ఏంటారా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావయ్యా వెళ్ళి మీ సంబంధం చూసుకోండి వెళ్ళండి పదరా మరి ఈ మాత్రం దానికి కారెందుకు ఏదు కాపి నంగనాచి రేయ్ పోరా పో పసల పుడు కథలు కొని వాడు అలా ఒదిలేసా వాడు ఒక రకంగా మనకు మంచి చేసాడు వాడి సంబంధం ఓకే ఉంటే ఈ రోజు మన ఇద్దరు ఇలా కలిసే వాళ్ళమా అది నిజమే పద మా నాన్నతో మాట్లాడదాం అది కాదు కనుక నేను చెప్పేది విను నేను వినను మన అర్జెంటు గా పెళ్లి చేసుకుని ఫారెన్ లో సెటిల్ అవ్వాలి అంతే కనుక నీకు విషయం చెప్పాలి ఓ రకంగా ఈ సింగపూర్ సంబంధం చెడిపోవటానికి కారణం నేనే నీకు ఫారెన్ ఆఫర్ అని చెప్పింది అబద్ధం ఒకవేళ అవకాశం వచ్చినా నాకు ఈ ఊరు వదిలి బతకటానికి ఉద్యోగం సరదాగా కౌరులు చెప్పుకోటానికి ఫ్రెండ్స్ జన్మనిచ్చిన ఊరు ఇవన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళి ఏం చేయాలి పుట్టిన ఊరు అమ్మలాంటిది ఆ ఊరు వదిలేసి సరదాగా పిక్నిక్ వెళ్ళొచ్చు కానీ అక్కడే ఉండిపోయి అమ్మను అనాదన చేయకూడదు మా చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న తనే అయ్యి మా తాత పెంచాడు ఈ వయసులో ఆయన కష్టపడతా నాకు ఇష్టం లేదు కనుక నాకు ఈ ఊరన్నా ఇక్కడ మనుషులన్నా మా తాతన్న నువ్వన్నా చాలా ఇష్టం ఏం చేసైనా సరే మిమ్మల్ని అందరినీ నాతోటించుకోవాలనుకుంటున్నాను నీ విషయంలో నేను చేసిన తప్పే నన్ను క్షమించు ఆది కూడా ఫోన్ రింగ్ అవుతుంది రాత్రి నేను చెప్పినట్టు మాట్లాడు ఎవరిది నంబర్ హలో ఎవరు నేను రమణ మాట్లాడుతున్నారా మొన్నటి నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నా ఫోన్ కలవట్లేదే సరే కానీ ఈ నెంబర్ ఎవరిది అదంతా ఎదుగానే అరే నా ఫోన్ నెంబర్ పోలీసులు తెలిసిపోయిందిరా నా వేషం గురించి కూడా తెలిసిపోయింది బయటకు వస్తే లోపలేసేలా ఉన్నారురా నేను వాళ్ళకి భయపడి రాజుగారు కోల్పోయిన దాక్కున్నాను రా ఎలాగే నువ్వు వచ్చి కాపడాలరా ఇటు దొరుకుతా నన్ను పట్టేస్తారు సరేరా రా నువ్వు అక్కడే ఉండే వస్తున్నా కర్మ బ్యూటీ చిలక చూసా నీ చిలక వైఫై ఆన్ చేసి ఈ దగ్గరలో ఏదైనా సంబంధం ఉందో చూడవాడికి నాలుగు కబుర్లు చెప్పమ్మా అసలు చిలక సంగతి తర్వాత వాడు కొత్త చిలకతో వెళ్ళిపోతున్నాడు మళ్ళీ రామ్ చిలక అమ్మ నీ చూస్తే ఫ్రూట్ నీ సంగతి చెప్తాను రా తీసుకెళ్తున్నాడు ఆంటీతో ఆర్కెస్ట్రా ఇక్కడ ఫిక్స్ ఏ చేశాడు లో గవర్నమెంట్ ఇచ్చే డబ్బుతో మందు తెచ్చుకో వచ్చే నిరుద్యోగ స్కీమ్ డబ్బుతో స్టఫ్ తీసుకొని సెడేసుకుంటే మా నోటి కాడ మందులు గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు పొలాల్లో మందు కొట్టమని ఇక్కడ కూర్చొని మందు కొట్టమని కాదు ఇండియా ఏంట్రా ఇలా తయారైపు ఏ ఇండియా గురించి మా ఎన్ఆర్ఐలకు అనవసరం మా కోటర్ మాకు కావాలే మీకు మందు కావాలి అంతే అంతే ఒక ఇద్దరు చూపిస్తాను వాళ్ళు డెడ్ గా పట్టుకుంటే మీకు ఫుల్ ఇస్తా ఏ ఆదరా ఆహా ఇప్పుడు నాకు అర్థమైంది ఆమె నీ వైఫ్ ఆడ ఆమె కీప్ ఫోన్ చేసి నీ లవరా కాదురా సిస్టరా కాదురా వాళ్ళిద్దరు కలిసి ఆమె ముగురు చంపాలని ప్లాన్ వేస్తున్నాను భార్య అన్న తర్వాత కొట్టుకుంటారు తిట్టుకుంటారు అది కామన్ అది కామన్ కాదురా కామం అత్తేం కాలే వాడు వచ్చిన తర్వాత నువ్వు కాలు పెట్టుకో నీ చేతులు పెట్టుకుంటా ఈ రోజు వాడు పని అయిపోవాలి అమ్మ నాకేం కాదుగా నీకేం కాదు నీ మ్యానేజ్ చేస్తాను కదా నువ్వు మ్యారేజ్ మాత్రం చేసుకో కానీ మ్యారేజ్ మాత్రం బాగా చేస్తావురా అరే తా నీళ్ళు కలబడ్డే కాదురా ఏదన్నా తడా వస్తే ఇదిగో వాడిని నీ రాడ్తో వేసేస్తానా సేమ్ ప్లేస్ సేమ్ రాడ్ నువ్వు ప్లాన్ మార్చవరా ఇం కుక్కని కూడా నీ చేతిలో బలవని ఇవ్వట్రా ఇప్పుడు చెప్తా నేనేంటో హలో హలో స్టేషన్ లో ఇంటరాగేషన్ నడుస్తుందమ్మా ఎవరు నువ్వు సార్ రాజ్గారు తోటలో ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ జరుగుతుంది సార్ తమ్ముడు ఇల్లీగల్ కాంటాక్టే ఏ తప్పు కదని మనల్లు చెప్పారు కదమ్మా మోస్ట్లీ ఇష్టపడితే భర్తన్నా కూడా ఇష్టపడ్డ వ్యక్తితో ఉండొచ్చని మనకు తీర్పు చెప్పిందమ్మా మధ్యలో నీకు నాకు ఎందుకు మీరు ఇంకొంచెం లేట్ చేస్తే చూసుకోవడానికి వాళ్ళ ఆయన ఉండడు క్రిమిటేట్ ఏంటి మంటరా ఎక్కడ రేయ్ ఇలాంటి ఆడవాళ్ళందరిని వాడుకొని వాళ్ళు చేత్తోనే వాళ్ళ మొగులను చంపించి ఆనందించని ఇలాంటి సైకో కాలనీ మీరు సింగపూరం కూడా చూడలేదురా ఈడోడు పిచ్చోలో ఉన్నాడు రేయ్ మధ్యలో వచ్చిన స్క్రీన్ ప్లే నువ్వు వేసేసుకుంటే తప్ప మా ఆర్డర్ వినవా అది వేరు ఇది వేరు అవుట్రా దానికి పెళ్ళి అవ్వలేదు దీనికి పెళ్ళేది అయినా నీ కామానికి కామాలు ఫుల్ స్టాప్ ఉండవారా ఏది తింటున్నారు ఇండియాలో రే అసలు దాడదే కాదు నేను అనేది కూడా అదే కదా బ్రో అవుట్రా కట్టుకున్న మొగుని కైమా కొట్టడానికి ప్లాన్ చేసింది అసలు ఇది ఆడదే అవుతుంది బస్సు అడుగు చేస్తాడు ఈడొకడు పెళ్ళం ఫోన్ చేయగరే పైకి పోవడానికి పర్ఫ్యూమ్ కొట్టుకొని మరీ వస్తున్నాడు రాగరా రే నువ్వు చూసుకోలేదో స్కెచ్